ఇది ఇది ఏం చేసిరో చూస్తున్నా. ఖర్జూరాలు పెట్టి ఇంట్లో ఖర్జూరాలు ఖర్జూరాలు గుడ్లు, ఒక గుడ్డు బాగానే ఉంది. ఖర్జూరాలు, గుడ్లు, పసుపు అన్నం, కుంకుమ అన్నం, నిమ్మకాయలు. ఇదేంది ఇవి చిప్సు, మొక్కజొన్న, తర్వాత చిప్స్ ప్యాకెట్లు ఒకటి రెండు మూడు నాలుగు రకాల చిప్స్ ప్యాకెట్లు, తర్వాత మొక్కజొన్న పేలాలు, సాంబ్రాణి, తర్వాత ఇవన్నీ పెట్టి వీళ్ళు ఈరోజు ఏం ఈరోజు ఏం వారం మరి చేసిర్రు. ఇది ఇది ఎవరు? గగ్గలపల్లి కదా, ఈ తాడూరు కదా. తాడూరు గగ్గలపల్లి మధ్యలో మూడు బాటలు కలిసే దగ్గర మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్ నుంచి లెఫ్ట్కు ఒక బండ్ల బాట ఉంటుంది, పొలం దగ్గరికి పోయే బాట. అక్కడ ఈ ఇది ఇంత ఇలాంటిది తయారు చేసి ఈ కవర్లో పడేసి వాళ్ళు వెళ్ళిపోయారు. పాపం వాళ్ళు ఎంత మోసపోయారో, వాళ్ళకు ఎవరికి దిష్టి తీసిరో, దిష్టి తీసుకున్న వాళ్ళు మొత్తం ఎంత డబ్బు ఖర్చు పెట్టారో తెలియదు మనకు. నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం డిస్టిక్ లీడర్. ఇదంతా ఉత్తదే. డిస్టిక్ డిస్టిక్ మన నాగర్కర్నూలు డిస్టిక్ నేను లీడర్ని. నేను సడన్గా పోతుంటే కనపడ్డది, ఆ కాకులు వీక్క తింటున్నాయి. ఏందో అబ్బాయి అంటే ఏదైనా పడిపోయిందేమో అని అనుకున్నాను. చూస్తే అది ఆ గుడ్లు ఇప్పుడు నాకు ఏదైనా అయిందనుకో, నువ్వు మంత్రగాడం అనుకో, అవన్నీ చేస్తే నీకు పదివేలు ఖర్చు అవుతుంది అనుకో, నువ్వు దానికి ఒక ఐదు వందలు ఖర్చు పెట్టుకుంటావు, మిగతా తొమ్మిది వేల ఐదు వందలు నువ్వు తింటావు అనమాట. నేను పిచ్చోడిని అయినా, అర్థమైందా? అట్లా అట్లనే తయారైంది. కానీ ఎవడో తెలియదు, అది చేసేటోడు చెప్పడు, చేపించుకున్నోడు చెప్పడు, వాళ్ళిద్దరు దొంగ, ఒకడు మోసగాడు, ఒకడు మోసపోతాడు. నేను మోసపోతా, నువ్వు మోసగాడు, నువ్వు బయటపడకూడదు అంటే నాకు చెప్తావు, నువ్వు వాడు ఎవరికైనా చెప్పినావు అనుకో ఇది ఫెయిల్ అయిపోతుంది అని చెప్తావు, భయపడదు, ఫెయిల్ ఫెయిల్ అవుతుంది అంటావు అది. అర్థమైందా? మా గ్రూప్లో పెడుతున్నా, ఇప్పుడు డిస్టిక్ గ్రూప్లో పెడుతున్నా, ఆల్రెడీ స్టేట్ స్టేట్ గ్రూప్ రెండు ఉన్నాయి, అట్లా పెడుతున్నా అనమాట, పంపిస్తున్నా.
పంపించండి పంపించండి.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. నేను నాగర్ కర్నూలు జిల్లా మూఢనమ్మకాల నిర్మూలన సంఘ సంయుక్త కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నా పేరు కటికం రమేష్ గౌడ్. ప్రజలు వారు కష్టపడి సంపాదించిన సంపాదనను మూఢనమ్మకాల రూపంలో వాళ్లకు తెలియకుండానే డబ్బును ఖర్చు చేస్తూ ఈ చేతబడులు, బాణామతులు, చిల్లంగులు, దిగదుడుపులు ఇలాంటివి నమ్ముతున్నారు. ప్రజలు జాగృతిగా జీవించాల్సిన అవసరం ఉంది. ఈ ఈరోజు ఎంత టెక్నాలజీ ఇది డెవలప్ అయింది మనకు తెలుసు. అయినా మనం చాలామంది మీ మూఢనమ్మకాలలో జీవిస్తున్నాం. వాటి నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి నమ్మకండి, వాటి వల్ల డబ్బు మాత్రం ఖర్చు డబ్బు మొత్తం ఖర్చు అవుతుంది. ఇలాంటి మంత్రాలు చేయించుకున్న వారు, డబ్బు ఖర్చు పెట్టిన వారు వేరే వాళ్ళకు చెప్పుకోలేరు. ఎవరైతే మంత్రగాళ్ళమని చెప్పుకుంటారో వాళ్ళు ఏ చదువు రాకున్నా నమ్మించి డబ్బులు బాగా సంపాదిస్తారు. వీరు మోసపోయామని చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలాంటివి నమ్మకండి. సమాజం చైతన్యంగా బ్రతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది.